నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురువులకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. సాధనలో జపం తర్వాత పూజకు ప్రాధాన్యం ఇస్తూ ఉంటాం. దేవాలయంలో ఆ గర్భగుడిలో ఉండేటువంటి విగ్రహానికి ఆ దేవత నామాలతో పూజ చేస్తూ ఉంటారు. అలానే ఏ వ్యక్తి అయినా సరే యంత్రానికి, విగ్రహానికి, పటానికి పూజ చేసుకుంటూ ఉంటారు. ఏ పూజ చేసినా సరే ఆ దేవతకు పూజ చేసేటప్పుడు పంచభూతాత్మకమైన మూర్తిగా ఆ దేవతను పూజించడం జరుగుతుంది. అంటే ఏ దేవత ఉన్నా సరే, ఇప్పుడు శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, అమ్మవారు ఉన్నది. లం పృథ్వీతత్వాత్మికాయ నమః గంధం ధారయామి. పృథ్వీతత్వాత్మకుడిగా ఈ దేవుడికి నేను గంధాన్ని సమర్పిస్తూ ఉన్నాను. వం జలతత్వాత్మికాయ నమః అర్ఘ్యం పాద్యం సమర్పయామి. జలతత్వాత్మకుడిగా ఈ దేవునకు నేను అర్ఘ్యం పాద్యం సమర్పిస్తూ ఉన్నాను. హం ఆకాశతత్వాత్మికాయ నమః. ఆకాశతత్వాత్మకునిగా ఈ దేవునకు నేను పుష్పాన్ని సమర్పిస్తూ ఉన్నాను. యం వాయుతత్వాత్మికాయ నమః. వాయుతత్వ ఆత్మకుడిగా ఈ దేవునకు నేను ధూపాన్ని సమర్పిస్తూ ఉన్నాను. రం తేజస్తత్వాత్మికాయ నమః దీపం దర్శయామి. ఈ దేవుడు అగ్నిస్వరూపుడు, తేజస్వరూపుడు, ఈయనకు దీపాన్ని సమర్పిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఆం ఆకాశతత్వాత్మికాయై నమః లేదా అమృత తత్వాత్మికాయై తత్వాత్మికాయ నమః అని చెప్పి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటాము. కనుక ఈ పంచభూతాత్మకమైనటువంటి పూజ పురుషులకు, దేవతలకు, స్త్రీ దేవతలకు మారుతూ ఉంటుందనుకోండి. పృథ్వీతత్వాత్మికాయై అంటాం స్త్రీలింగం అయ్యేటైతే. అలా స్త్రీ పురుష దేవతలందరికీ కూడాను ఈ పంచభూతాత్మకమైనటువంటి పూజ ఉన్నది. ఇవి కాక వీళ్ళందరికీ కూడాను శాస్త్రంలో మంత్రాలు ఉన్నాయి. పృథివీ Manthram వేదంలోనే చాలా ప్రసిద్ధమైనటువంటి Manthram. వరుణ Manthram, వరుణుడు మహాదేవుడు, జలమునకు అధిపతి. ఆయన గురించినటువంటి కథలు ఎన్నో వేదంలో ఉన్నాయి, పురాణాలలో ఉన్నాయి. హరిశ్చంద్రుడు మొదలైన వాళ్ళ కథలలో వరుణుడు యొక్క ప్రస్తావన, ఆయన ఇచ్చేటువంటి శాపానుగ్రహాలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి మనకు.
అలా ఇంకా అగ్ని ఉన్నాడు అనుకోండి, అగ్నిని గురించి చెప్పాల్సిన పని లేదు. అసలు అగ్ని లేక మన జీవితాలు గడవవు. ప్రాచీన సంప్రదాయంలో హోమం చెయ్యాలి. హోమం చేయాలనంటే అగ్నికి పూజ చేయాలి. అగ్ని నామములతో మేఖలలకు పూజ చేస్తాము. అలానే అగ్నికి ఆహుతులు వేసేటప్పుడు స్వాహాంతంగా వేయాలి. ఆ వేసేటప్పుడు అగ్ని యొక్క వాహనమైనటువంటి మృగముద్రతోటి ఆహుతులన్నీ కూడా వేయాలి. ఇలా అగ్నికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యం ఉన్నది మన సంప్రదాయంలో. అలానే వాయుదేవుడు ఉన్నాడు. వాయువు లేకపోయేటైతే ఏదీ లేదు. ఏ వ్యాధి వచ్చినా సరే వాయుబీజంతో కనుక చేసేటట్టయితే ప్రాణశక్తి ఆ వ్యక్తిలోకి ప్రసరిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆకాశం అనేటువంటిది శూన్యం. ఆకాశం గగనం శూన్యం, శబ్దాత్మకమైనటువంటిది, శబ్దగుణం కలిగినటువంటిది ఆకాశం. అందువల్ల సమస్త శబ్దములు ఆకాశంలో నుంచే వస్తాయి. ఆ ప్రణవం, శక్తి బీజం ఇవన్నీ కూడాను సమస్తము ఆకాశంలో నుంచి వస్తాయి. కనుక ఆ ఆకాశాన్ని కనుక ఉపాసించేటట్టయితే, శబ్దోపాసన నాదోపాసన చేసేటట్టయితే, ఈ నాదోపాసనలో కూడా పదములు లేని నాదం, ప్రత్యేకంగా అక్షరాలు లేని నాదం, ఆకాశంలో అనంతమైనటువంటి శబ్దం ఉన్నది. ఆ శబ్దాన్ని ఉపాసించేటువంటి వాళ్ళు ప్రత్యేకంగా ఒక బీజాక్షరము పదము లేనటువంటి నాదాన్ని కూడా ఉపాసిస్తారు. ఆకాశోపాసనలో అది ఒక ప్రత్యేకమైనటువంటి నాద సాధన. చాలామంది చెవులు మూసుకునేటట్టయితే గుయ్యమని వినిపిస్తుంది. ఆ చెవులు మూసుకొని ఆ నాదాన్ని కనుక ఆరు నెలలు వినేటట్లయితే ఆ వ్యక్తికి వేణునాదం వినిపిస్తుందిట. ఆ షణ్మాసములు కనుక ఆరు నెలలు రోజుకు మూడు గంటల చొప్పున చేసేటట్టయితే ఆ వేణునాదం వినిపిస్తుంది. ఇంకా పెరిగి పెరిగి అది ఢక్కానాదంలాగా వినిపిస్తుంది. దాంతో బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి ఈ విభేదనములు కేవలం నాదోపాసనతో, ఆకాశ మార్గోపాసనతో సిద్ధిస్తవి అని మనకు మంత్రశాస్త్రం చెబుతున్నది. ఆ విధంగా ఈ పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచంలో ఈ పంచభూతములకు ప్రతీకలుగా ఉండేటువంటి ఆ మంత్రాలు వాటన్నింటినీ కూడా తీసుకొని చేయవచ్చు. యజ్ఞాలలో, హోమాలలో, వీటిల్లో దిక్పాలకులకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయవలసిన అవసరం ఉన్నది. హోమాంతమునందు దిక్పాలకులకు బలులు సమర్పిస్తారు. అలానే భూతబలి కూడా సమర్పిస్తారు. అంటే మామూలుగా మన చుట్టూ ఉండేటువంటి భూతాలు కూడా సామాన్యమైనటువంటివి కాదు. అంటే అవి కూడా దేవయోనులలో ఉన్నాయి. భూతోమి దేవయోనయ అని చెప్పి ఆ భూతములకు కూడా వాళ్లకు దివ్యశక్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా బలులు సమర్పించాలట. హోమాంతమునందు చేయాల్సినటువంటి బలులలో ఇది. ఏ రౌద్ర రౌద్రకర్మాణో రౌద్రస్థాన నివాసిన యోగినో హ్యుగ్రరూపాశ్చ గణానామధిపాశ్చయే భూచరాః ఖేచరాశ్చైవ ఏ తిష్టంత్యంతరిక్షగాః తే సర్వే ప్రీతమనసో భూత్వా గృహ్ణంత్విమం బలిం. భూమి మీద, ఆకాశంలో, అంతరిక్షంలో ఉండేటువంటి భూతములకు నేను బలిని సమర్పిస్తున్నాను అని అంటే అవి మనకు అడ్డం రాకుండా మనం చేసినటువంటి యజ్ఞం యొక్క ఫలితం సంపూర్ణమయ్యేట్లుగా చేస్తూ ఉంటావిట. దిక్పాలకులు ఉన్నారు, వాళ్ళు కేవలం సంపూర్ణం చేయటమే కాదు, షాడ్గుణ్య ఫలితం ఆరు రెట్లు ఫలితాన్ని ఇస్తారట దేవతలకు పూజ చేస్తే. మీరు ఒక దేవతా మంత్రాన్ని హోమం చేస్తారు, కొంత ఫలితం వస్తుంది. కానీ దేవతలకు కనుక నైవేద్యం సమర్పించేటైతే, బలులు సమర్పిస్తే, ఆహుతులు సమర్పిస్తే వాళ్ళు మనకు రావాల్సిన దానికంటే ఆరు రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తారు. ఆ దిక్పాలకులు ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణవాయు, కుబేర, ఈశాన, బ్రహ్మానంద, విష్ణుభ్యో నమః అని చెప్పి చెప్తారు. ఇంద్రుడు తూర్పు, అగ్ని ఆగ్నేయం, యముడు దక్షిణ దిక్కు, నిరృతి నైరుతి దిక్కు, పశ్చిమం వరుణుడు, వాయవ్యం వాయువు, ఉత్తర దిక్కున సోముడు, ఈశాన్య దిక్కున ఈశానుడు, అలా మిగతా వాళ్ళు కూడాను. ఆ ఊర్ధ్వ దిక్కు బ్రహ్మదేవుడు, అంతరిక్షంలో విష్ణుమూర్తి, కింద అధ అధో దిక్కున అనంతుడు, వీళ్ళందరూ కూడా ఉంటారు. వీళ్ళల్లో నిజానికి ఇంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఋగ్వేదంలో అయితే ఆయన సర్వేశ్వరుడుగా చెప్పారు. ఇక్కడ శక్తిమంతుడైనటువంటి దిక్పాలకుడు ఆయన అంత మాత్రమే ఉంటుంది. ఆయన్ను భారతంలో అయితే వ్యాసుల వారు అద్భుతంగా చెప్పాడు. వజ్రస్య భర్త భువనస్య కర్త వృత్రస్య హంత నముచేర్నిహంత కృష్ణే వసానో వసనే మహాత్మన్ సత్యామృతో ఏ వివినక్తి లోకే యో వాజినం గర్భమపాం పురాణం వైశ్వానరం వాహనమభ్యుపైతి నమోస్తు తస్మై జగదీశ్వరాయ లోకత్రయేశాయ పురందరాయ అని చెప్పి ఆయన వైశ్వానర వాహనుడిగా ఆయన ఉంటాడు. మామూలుగా అయితే ఆయనకు అశ్వం ఉన్నదనుకోండి, ఐరావతం ఉన్నది, ఆయనకు దిగ్గజం ఉన్నది. అది అట్లా వివిధములైనటువంటి శక్తులతోటి ప్రకాశించేటువంటి ఆయన ఉచ్చైశ్రవం ఆయన యొక్క గుర్రం, ఐరావతం ఆయన యొక్క గజం. కానీ ఇక్కడ ప్రత్యేకం ఏమిటి అని అంటే మహాశక్తితో ఒక్కోసారి ఆయన అగ్నిదేవుణ్ణే వాహనంగా చేసుకొని వైశ్వానరం వాహనం అభ్యుపైతి అని అంటాడు వ్యాసుల వారు. అలా ఇంద్రుడు అసామాన్యమైనటువంటి వ్యక్తి ఆయన ఒకప్పుడు ఆయనే ఆదిదేవుడుగా పూజించబడ్డాడు అని చెప్పి కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని చెప్పారు. వేదంలో ఇంద్ర గాయత్రి ఉన్నది. అలా మిగిలినటువంటి దేవతలు దిక్పాలకులు ఉన్నారు. అగ్ని, అగ్నిదేవుడు ఆయన యజ్ఞంలో స్వాహాంతంగా ఆహుతులు వేస్తే అగ్ని భార్య స్వాహాదేవి, ఆయన భార్య పేరును స్మరిస్తే ఆయన వెంటనే అనుగ్రహిస్తూ ఉంటాడట ఆహుతి తీసుకొని.
అలానే యముడు, యముణ్ణి ఉపాసించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. యముణ్ణి ఉపాసిస్తే ఆయన మృత్యువుని జయింపజేస్తాడు. మామూలుగా మనం మృత్యుంజయుడు అని శివుణ్ణి పూజిస్తూ ఉంటాము. యముడు మరి మృత్యువుకు అధిపతి కదా ఆయన. ఆయన అనుగ్రహిస్తే దానివల్ల కూడా మృత్యువును జయించవచ్చు. వరుణుడు, వరుణుడిని గురించి చాలా కథలు ఉన్నాయి, ఇంతకుముందు ప్రస్తావించాం కూడా. వాయుదేవుడి యొక్క కథలు ఇవన్నీ మనకు ఉపనిషత్తులలో, పురాణములలో వాయువు యొక్క మహిమ కనిపిస్తూ ఉంటుంది. వాయువు హనుమంతుడి మీద ఇంద్రుడు వజ్రాన్ని ప్రయోగిస్తే హనుమంతుడికి దెబ్బ తగిలింది, మూర్చిపోయినాడు. దాంతో వాయువు కోపం వచ్చింది. సమస్త ప్రపంచంలో వాయువు లేకుండా స్తంభింపజేశాట. అందరూ భయపడిపోయి అప్పుడు వచ్చి వాయుదేవుణ్ణి బతిమలాడుకొని హనుమంతుణ్ణి మళ్ళీ కూడా స్పృహ వచ్చేట్టుగా చేసి దానివల్ల ఆ వాయువు యొక్క శక్తి ఎలాంటిదో తెలిసింది. హనుమంతుడికి వరాలు కూడా ఇచ్చాడు బ్రహ్మదేవుడు. ఇలాంటి వాయువు యొక్క మహాశక్తి వరుడ, వాయు, కుబేరుడు. కుబేరుడు అంటే యక్షేశ్వరుడు, నవనిధులకు అధిపతి. ఆయన సమస్తమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఈశాన, బ్రహ్మ, అనంత విష్ణువులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఈ దిక్పాలకులు అనుగ్రహిస్తూ ఉంటారు మనము. స్వస్తి.